Welcome to K K News headlines.
శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా జై భీములు. ఈ కార్యక్రమంలో మొదటిగా మన సున్నారావు గారిని తరలి వెళ్ళి పైకి స్టాట్యూకి దండేయవలసి కోరుతున్నాం. వందే మాతరం. అందరూ వందే మాతరం పడవలసి కోరుతున్నాం. ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిన త్యాగాల్ని మనం గుర్తు చేసుకోవడం కోసమని మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. సో ఆ స్వతంత్రం అనేది మన పూర్వీకుల కష్టాలే కాకుండా ఒక కొత్త దేశం ఏర్పడిందనే ఉద్దేశంతో మనం అందరం దేశభక్తితోనూ ఎంతో ఆవేశంతోనూ ఎంతో భక్తితోనూ ఆ రోజు జరుపుకుంటున్నాం. కానీ ఈ స్వతంత్ర భారతదేశాన్ని పరిపాలించాలంటే కొన్ని రూల్స్ కావాలి. ఆ రూల్స్ ఎలా కావాలి? ఈ తప్పు చేస్తే, లేదంటే ఇది ఎలా పరిపాలించాలి, ఈ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, లేదంటే ఈ జడ్జి గారు, లేదంటే ఈ కమిషనర్ ఈ రూల్స్ పాటి ఇలా వాళ్ళ యొక్క విధులు కానీ వాళ్ళ యొక్క బాధ్యతలు కానీ ఇవన్నీ తెలిపాలంటే ఒక కొన్ని రూల్స్ పుస్తకం కావాలి. కాబట్టి ఆ రోజు రాజ్యాంగ పరిషత్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముసాదా కమిటీ చైర్మన్గా వేసి ఒక రాజ్యాంగాన్ని రాయమని చెప్పారు. ఆ టూ నైంటీ నైన్ మెంబర్స్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి నూట అరవై ఐదు రోజులు వాళ్ళ దాని మీద చర్చించి, అంబేద్కర్ రాయగానే రాజ్యాంగాన్ని ఎవరు ఒప్పుకోలేదు. ఈ two nineteen members one sixty five days eleven sessions కూర్చొని దాని మీద డిస్కస్ చేసి ఆరు వే ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు సవర్లు ప్రతిపాదిస్తే బాబాసాహెబ్ రెండు వందల రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు సవర్లని అమెండ్మెంట్ చేశాడు ఆ యొక్క రాజ్యాంగంలో. చేసి ఫైనల్గా మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్లో నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిదిన ఆ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగ పరిషత్ యాక్సెప్ట్ చేసింది. ఆ యాక్సెప్ట్ చేసినటువంటి రాజ్యాంగం మీద టూ ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యులు వాళ్ళ సంతకం పెట్టారు. ఆ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున అది ఫోర్స్ అండ్ ఎనాక్ట్ అంటారంటే అది అమల్లోకి వచ్చింది. దాన్నే మనందరం గణతంత్ర దినోత్సవం లేదా రిపబ్లిక్ డే అంటున్నాం. ఈ రోజు ఆ రోజు కాబట్టి మనం ఈ రిపబ్లిక్ డేని ఇక్కడ అంబేద్కర్ గారి సన్నిధిలో జరుపుకుంటున్నాం. ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది రిపబ్లిక్ వచ్చి మనకి. ఇది డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే. సో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనం చెప్పుకుంటే భారతదేశం బాగా డెవలప్ అయింది, కానీ ఫుల్గా డెవలప్ అవ్వలేదు. బాగా డెవలప్ అయింది కానీ ఫుల్గా డెవలప్ అవ్వలేదు. ఎందుకు ఫుల్గా డెవలప్ అయిందంటే ఇతర దేశాల్లో రెండు మూడు రాజకీయ పార్టీలు ఉంటాయి, కానీ మన దేశంలో నెంబర్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి. ఇన్ని పొలిటికల్ పార్టీస్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క లాలోజీల వల్ల వాళ్ళ యొక్క అవసరాలను బట్టి వీళ్ళు భారతదేశాన్ని ఫుల్గా డెవలప్ చేయకుండా చూస్తున్నారు. మన ఎడ్యుకేషన్లో, టెక్నాలజీస్లో, సివిలైజేషన్లో, అగ్రికల్చర్లో ప్రతి దాంట్లోనూ కూడా భారతదేశం ఈరోజు డెవలప్ అయి ఉంది. కాకపోతే ఫుల్గా డెవలప్ అవ్వలేదు. దీనికి కారణం ఈ నెంబర్ ఆఫ్ పార్టీస్. గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పది సంవత్సరాలు కూడా మనం అన్ని విధాలుగా వెనకబడి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ బాగా డెవలప్ అయింది, కానీ ఈ టెన్ ఇయర్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వల్ల అన్నీ ప్రైవేటైజ్ అయిపోయి మళ్ళీ మనం తిరోగమన చర్యలోకి బ్యాక్ వెళ్ళిపోతున్నాం. అటువంటి దాన్ని మనం ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ భారత గణతంత్ర దినోత్సవం వల్ల ఈ దేశానికి గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది. ఆ రకంగా మనం ఈరోజు అంబేద్కర్ గారిని కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఆయన త్యాగాలు అందులో ఉన్నాయి, ఆయన సాక్రిఫైస్ ఆ రాజ్యాంగంలో ఉంది. ఈ రాజ్యాంగం భారతదేశానికి ఇవ్వడంలో అందరికీ సమానమైన హక్కులు ఉండాలని అంబేద్కర్ గారు ఆశించారు. మరొకసారి మీ అందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్.
మాతరం పులకితయామిని పుల్లకుసుమిత సుమదల శోభిని సువాసిని సుమధురభాషిణి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ.
ఫ్లాగ్ హోస్టింగ్కి వచ్చిన మీ అందరికీ నా జై భీములు. ఈరోజు గణతంత్ర రాజ్యాంగ ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో నెలకొల్పుకుంటామని మనకు మనమే రాసుకున్న రాజ్యాంగ పీఠికను చదివాము. అట్లాగే ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ అధికార పార్టీ ఆ రాజ్యాంగానికి తదుగుణంగా వాళ్ళు పరిపాలించాలి. కానీ ఈ రోజున ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళు సొంత నిర్ణయాలతో మతం మాధ్యంతో ఈ దేశాన్ని విడదీసి చిన్నాభిన్నం చేయడానికి, వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడానికే వాళ్ళు కంకణం కట్టుకున్నారు. కానీ ఈ దేశ అభివృద్ధి, అలాగే ఈ దేశంలో ప్రజాస్వామ్యం నెలకొల్లు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజాస్వామ్యం అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి మనిషికి సమాన హక్కులు, సమాన హోదా ఉండాలనేది ఈ భారత రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రం. అయితే దానికి తద్విరుద్ధంగా మతాన్ని ముసుగేసుకొని ఈ దేశంలో మనుషుల మధ్య వ్యత్యాసాలను పెంచి ఈ సమత్వ సమానత్వాన్ని లేకుండా వాళ్ళ అధికారాన్ని నింపు నిలుపుకోవడానికే భారతీయ జనతా పార్టీ వత్తాసు పలికి అదాని అంబానీల్ని పైకెత్తుతూ వాళ్ళు ఒక్క పది సంవత్సరాల్లోనే వాళ్ళు లక్షల కోట్లకి అధిపతులైతే ఈ దేశంలో ప్రజలంతా కూడా మరింత అడుక్కు వెళ్ళిపోతున్నారు. కాపాడుకోవడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం అంటే ప్రతి మనిషికి సమానత్వం, సమభావం ఉండాలని ఈ దేశ ప్రజలందరికీ ఒక పిలుపునివ్వడం అని సన్నిధిలో ఈ గణతంత్ర జెండాని, మూడు రంగుల జెండాని ఎగరవేయడం ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ఈ రక్షించుకోవడం ద్వారానే ఈ దేశాన్ని అభివృద్ధి చేసి ఈ భారత ప్రజల్ని రక్షించుకుంటామని చెబుతూ ఈనాడు భీమసేన వారు ప్రతిజ్ఞ పూనింది.
డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలకు ఇచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. మరి ఇవాళ ఈ రాజ్యాంగాన్ని మనం సమర్పించుకుంటున్న అమల్లోకి వచ్చిన రోజు. అయితే ఈ అమలు చేయటానికి రాజ్యాంగం రెండు సంవత్సరాలు పైచిలుకులు సమయం పెట్టింది. దానికి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారు. తల ఎత్తుకుని తిరగాలన్న ఉద్దేశంతో ఆయన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ, అలాగే మరి వారి కన్న బిడ్డలు కూడా చనిపోతున్నా కానీ ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో విస్క్రమించను అని చెబుతూనే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పూర్తి చేసిన తర్వాత మరి ఈరోజు అమల్లోకి వచ్చిన శుభదినం. మరి ఇవి అంటే ఎక్కడ అమలు అవటం లేదు. ఏ పార్టీ కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ అధికారంలోకి వస్తే వారి యొక్క ఆలోచనలనే అమలు చేస్తున్నారు తప్ప గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే.
గణతంత్ర దినోత్సవానికి మీ అమూల్యమైన సమయం వెచ్చించి ఈ కార్యక్రమానికి మీ అందరూ హాజరై, చిన్నపిల్లలతో సహా హాజరై జయప్రదం చేసినందుకు మీకు ధన్యవాదాలు చెబుతూ, ఇదే రాజ్యాంగంలో ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని మనం భావితరాలకు అందించాలి. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడంలోనే మన రక్ మన రక్షణ ఉంది. సేవ్.